ప్రముఖ రచయిత నటులు మనసున మనసై శ్రీ గొల్లపూడి మారుతిరావు గారికి ఇదే మా సాదర స్వాగతం చాలామందికి తెలియని విషయం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నాకు ఇరవై ఏళ్ళు ఆనర్స్ పూర్తి చేసుకుని ఢిల్లీ వెళ్ళాను ఢిల్లీలో కరోల్బాగులో ఒక బర్సాతీలోకి ఆయన ఉండేవారు ఆయన పేరు రామోజీరావు గారు ఆయనకి ఇరవై రెండేళ్ళు మా ఇద్దరికి కామన్ ఫ్రెండ్ తటశ రామచంద్రరావు చాలా తరచుగా గెలిసేవాళ్ళం ఇంతకంటే ప్లెజెంట్గా ఇంతకంటే ప్రశాంతంగా ఇంతకంటే హాయిగా ఇంతకంట తృప్తిగా ఉండేవాడు అయినా ఈటీవీ ప్రారంభమై ఇరవై ఏళ్ళు అయితే ఈటీవీకి మాత్రమే సంబంధించి నాకు ఇంకో ఐదు నెలల ముందు ప్రారంభమైంది మనసుల మనసై ప్రతిధ్వని రెండు ప్రోగ్రాములు చేసేవాడిని మనసున మనసై ప్రోగ్రాముల్లో గరిపాటి నరసింహారావు గారు తనికళ్ళ బాబు బాబుమోహను మల్లాది సుబ్బమ్మ గారు ఇలా వీరందరూ పాల్గొంటే ఆ మధ్య ఏదో కార్యక్రమానికి వెళ్తే ఒక భార్యాభర్తలో ఇద్దరు పిల్లలు వచ్చిన కాళ్ళకి నమస్కారం పెట్టారు ఆయన చెప్పింది ఏంటంటే పెళ్ళైన ఆరు నెలలకి వాళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాలని కోర్టులో కేసు పెట్టుకున్న తర్వాత ఈ మనసుల మనసే కార్యక్రమంలో పాల్గొనడానికి మాత్రం ఆ అమ్మాయిని ఒప్పించి తీసుకొచ్చాడు ఆయన ఆ కార్యక్రమంలో వాళ్ళు ఉత్తమ కపుల్గా బహుమతి పొందిన తర్వాత ఆ నోటీసులు రెండు విడుదల చేసుకుని విత్ విత్డ్రా చేసుకుని ఇద్దరు పిల్లలతో నా దేరుకొచ్చా మనసున మనసే కార్యక్రమము కేవలము ఈటీవీ ఒక ఎంటర్టైన్మెంట్ ఛానల్ మాత్రమే కాకుండా ఎంటర్ప్రైజింగ్ ఛానల్ అయి ఒక చరిత్రను సృష్టించి సీరియస్గా ఆలోచించగలిగిన వ్యక్తులలో ఒక మానసికమైన విప్లవాన్ని కూడా కలిగించగలిగిన నిర్మాణాత్మకమైన కృషి చేయగలిగిన ఒక గొప్ప ఛానల్ ఇరవై ఉంటే ఇంత ఉపకారం జరిగితే మరో వందేళ్ళు ఉంటే ఎంత ఉపకారం జరగలదు యాభై ఆరు సంవత్సరాల కిందటి ఈ వ్యక్తి సంకల్ప బలం ఇంత అద్భుతాన్ని సృష్టించగలిగితే మరో యాభై సంవత్సరాలు మరిన్ని గొప్ప ఛానల్స్ని మరిన్ని గొచ్చ గొప్ప కార్యక్రమాలను ఇవ్వడానికి చాలామందికి మీరు ఊతం ఇవ్వగలరని ఆశిస్తూ కోరుకుంటూ సెలవు నమస్కారం